లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. తెలంగాణ దిష్టి వ్యాఖ్యలు నేపథ్యంలో పవన్ కళ్యాణ్: ఏ. తెలంగాణకు క్షమాపణ చెప్పాలి. బి. క్షమాపణ అవసరం లేదు. ఆంధ్ర రాజకీయాల్లో పాదయాత్ర అనేది ఒక అస్త్రం. అది ప్రజలతో మమేకం కావడానికి, వారి కష్టాలను నేరుగా తెలుసుకోవడానికి, నాయకుడిలోని సహనాన్ని, సంకల్పాన్ని నిరూపించుకోవడానికి ఉపయోగపడే అత్యంత శక్తివంతమైన సాధన. దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2003లో చేసిన చరిత్రాత్మక పాదయాత్రనే దీని తిరుగులేని ఉదాహరణ. అదే బాటలో 2017-19 మధ్య వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘమైన ప్రజా సంకల్ప యాత్ర చేసి అనూహ్య విజయాన్ని సొంతం చేసుకున్నారు. సరిగ్గా 2024 ఎన్నికల్లో అధికార పీఠాన్ని కోల్పోయిన తర్వాత ఆంధ్ర రాజకీయాల్లో అద్భుతమైన మార్పు చోటు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలో 2026 సంక్రాంతి తర్వాత జగన్ గారు సుమారు 5000 కిలోమీటర్ల దూరం మరో మహాపాదయాత్రకు సిద్ధమవుతున్నారనే ఊహాగానాలు రాజకీయ వర్గాల్లో, ప్రజల్లో తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. 2024 ఎన్నికల్లో YSRCP ఎదురైన పరాజయం జగన్కు ఒక పెద్ద రాజకీయ సవాల్గా మారింది. అధికారంలో ఉన్న 5 ఏళ్లలో ఆయన అమలు చేసిన నవరత్నాలు, సంక్షేమ పథకాలు ప్రజల హృదయాల్లో ఎంత స్థానం సంపాదించినా మౌలిక సదుపాయాల కొరత, ఆర్థిక నిర్వహణపై విమర్శలు, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు అసంతృప్తి వంటి అంశాలు ఓటమికి కారణాలుగా విశ్లేషించారు. ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా క్షేత్రస్థాయిలో ప్రజల నాడిని తెలుసుకుని వారిలో జగన్ అన్న మళ్లీ రావాలి అనే భావనను బలంగా నాటుకోవాల్సిన అవసరం ఉంది. 2026 సంక్రాంతి తర్వాత కొత్త పాదయాత్రను పూనుకోవడం అనేది ఆయన తన కదలికలను ప్రజల వద్దకు తీసుకెళ్లడానికి మరియు ప్రత్యర్థులు చేస్తున్న ఆరోపణలకు ధీటైన జవాబు ఇవ్వడానికి ఉపయోగిస్తారనడంలో సందేహం లేదు. 5000 కిలోమీటర్ల పాదయాత్ర అనేది ఆంధ్ర రాజకీయ చరిత్రలోనే ఒక విశాలమైన సంకల్పం అవుతుంది. ఇది రాష్ట్రంలో పల్లె పల్లెన, పట్టణ పట్టణాన తిరిగి దాదాపు అన్ని నియోజకవర్గాలను కలుపుకొని పోయే అవకాశం ఉంది. ఈ యాత్ర ద్వారా జగన్ గారు ప్రధానంగా రెండు ముఖ్య లక్షణాలను చేరుకోవడానికి ప్రయత్నిస్తారు. మొదటిది, తన ప్రభుత్వ హయాంలో చేసిన మంచిని, అమలు చేసిన సంక్షేమ పథకాల యొక్క నిజమైన లబ్ధిని ప్రజల దృష్టికి తీసుకురావడం. నేరుగా లబ్ధిదారుల ఖాతాలో డబ్బు జమ చేశాం, మన పాలనలో అవినీతికి తావులేదు అనే సందేశాన్ని బలంగా వినిపించాలనుకుంటున్నారు. రెండవది, ప్రస్తుత టీడీపీ, బీజేపీ, జనసేన సంకీర్ణ ప్రభుత్వంపై నెలకొన్న వ్యతిరేకతను, వారి వైఫల్యాలను ఎత్తిచూపుతూ ప్రజల యొక్క కొత్త ప్రజా సంకల్పాన్ని వ్యతిరేకించడం. ముఖ్యంగా ఆర్థిక అంశాలపై, రాజధాని సమస్యలపై, ఉద్యోగులకు సమస్యలపై ప్రభుత్వంపై ఉన్న విమర్శలను జనంలోకి తీసుకెళ్లాలని భావిస్తున్నారు. గతంలో వైఎస్ఆర్ గారు, జగన్ గారు ఈ తరహా, ఆ తర్వాత టీడీపీ యువ నాయకుడు నారా లోకేష్ గారు కూడా పాదయాత్రలు చేశారు. ఈ యాత్రలు వారిని వ్యక్తిగతంగా, పార్టీకి గొప్ప రాజకీయ మైలేజ్ ఇచ్చాయి. కానీ జగన్ గారికి ఇప్పుడు ఉన్న పరిస్థితి వేరు. ఆ యాత్ర కేవలం ఎన్నికల వ్యూహంగా కాకుండా క్షేత్రస్థాయి నాయకత్వాన్ని పునరుద్ధరించడానికి, పార్టీ కార్యకర్తల్లో కొత్తగా ఉత్సాహాన్ని నింపడానికి కూడా ఒక వేదికగా మారుతుంది. 2026లో యాత్రను మొదలు పెడితే అది 2029 సాధారణ ఎన్నికల నాటికి ప్రజల మనసులో ఒక బలమైన నమ్మకాన్ని, సానుభూతి పెంచడానికి దోహదపడుతుంది. ఈ 5000 కిలోమీటర్ల నడక జగన్ గారి రాజకీయ భవిష్యత్తుకు మలీయాంకం అవుతుందని చెప్పవచ్చు. అది కేవలం దూరాన్ని కొలవడం కాదు, ప్రజల్లో మనోభావాలను, వారి కష్టాలను కొలవడానికి చేసే ప్రయాణం. ఈ యాత్ర ద్వారా జగన్ గారు తన మాస్ లీడర్ ఇమేజ్ను మరింత బలోపేతం చేసుకోవడానికి, ముఖ్యంగా స్త్రీలు, వృద్ధులు మరియు సంక్షేమ పథకాల లబ్ధిదారులు నుండి మద్దతులను మళ్ళీ కూడగట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈ వ్యూహాత్మక పాదయాత్ర ఆంధ్ర రాజకీయాల్లో త్వరలో ఈ కొత్త ప్రకంపనను సృష్టించబోతుందని, ఈ ప్రకంపనలే 2029 ఎన్నికల ఫలితాలను ప్రభావితం చేయవచ్చని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఆంధ్ర రాజకీయ మరోసారి ప్రజల వద్దకు పాలన అనే సిద్ధాంతం చుట్టూ తిరగబోతుంది.